Praise Lord. దేవుని వాక్యం నుండి యెషయా గ్రంథము 40వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. ఇదిగో తన బాహువే తన పక్షమున ఏలుచుండగా ప్రభువగు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును. ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్ద ఉన్నది, ఆయన చేయు ప్రతీకారము ఆయనకు ముందుగా నడుచుచున్నది. బంధకములలో ఎప్పుడు విడుదల పొందుతామా అని ఎదురు చూస్తున్నారు. తప్పకుండా వారిని విడుదల చేస్తాను, మీరు చేసిన పాపములు ఏమి గుర్తు చేసుకోను, మీరింకా శ్రమ పడింది చాలు అన్నట్లుగా దేవుని వాక్కు వారికి ప్రత్యక్షత అయింది. వారిని గుర్తు చేసుకున్న దేవుడు వారి దగ్గరికి రావాలని ఆశపడుతున్నాడు. వారిని అడ్వెంట్ కాలంలో ఎలాగైతే యేసు మనల్ని దర్శించాడని మనం గుర్తు చేసుకుంటున్నామో, వారిని దర్శిస్తాను అని చెప్పి ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడిన మాటలు. వారిని దర్శించడం అంటే మరి నేను ఉన్నాను అని చెప్పడం మాత్రమే కాకుండా వారితో స్వయంగా వసించడానికి వచ్చినది ఈ క్రిస్మస్ కాలం. ఇది అడ్వెంట్లో మనకిచ్చిన గొప్ప బహుమానం అని గుర్తు చేసుకోవాలి. ఆయన శక్తి సంపన్నుడై ఉన్నాడని ఈ వాక్యం మనకు గుర్తు చేస్తుంది. పశువుల పాకలో ఒక దీనుడుగా వెలిసిన వాడే ఈ మహా దేవుడు మరి సముద్రంను శాసించాడు, సృష్టిని శాసించాడు, రోగములను స్వస్థపరిచాడు, దెయ్యములను వెళ్ళగొట్టాడు, చనిపోయిన వారిని తిరిగి లేపాడు. మరి నీకు నాకు ఎటువంటి సమస్య ఉన్నా మరి వాటి మీద అధికారం కలిగిన వాడు కూడా ఈయనే అని, సర్వశక్తి సంపన్నుడు అని ఈ వాక్యము మనకి, శక్తి సంపన్నుడు అని ఈ వాక్యం మనకి గుర్తు చేస్తున్నది. ఆయన బాహువే, ఆయన చేతులు బలమైన చేతులు, ఆయన శక్తివంతమైన చేతులు మనకి రక్షణ అందిస్తాయి. మరియు కూడా ఆయన బహుమానం మన కోసం సిద్ధపరిచాడు. పాపక్షమాపణ దయచేసి స్వస్థత అనుగ్రహించి ఒక నిరీక్షణ మనకు కలుగజేసిన అంత గొప్ప బహుమానము ఈయన చేతిలో ఉన్నది. ఆయనే మన దగ్గరికి వస్తున్నాడు. ఈ సర్వశక్తిమంతుడు, శక్తి సంపన్నుడు మన కుటుంబంలోనికి, మన జీవితంలోకి, మన పోరాటంలోకి, మన భవిష్యత్తులోకి, మన ప్రతి సమస్యలోకి వచ్చున్నాడు. అన్నీ కూడా చక్కపెట్టేవాడు ఈయనే అని ఆహ్వానిద్దాం, దేవుని స్తుతిద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, ఈ అడ్వెంట్ కాలంలో ఎంతో గొప్ప విషయంలో మాకు జ్ఞాపకం చేసినందుకు నీకు వందనాలు. నీవు శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు ప్రభా. నువ్వు వస్తానని చెప్పిన విధంగా వచ్చినందుకు నీకు వందనాలు. తిరిగి రెండో రాకడలో ప్రభా నిన్ను ఆహ్వానిస్తున్నాం ప్రభా. మమ్మల్ని అందరినీ మరి అంగీకరించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.